హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. చూద్దాము వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన, మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూస్తానండి. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. ఈ రెండు కార్డ్స్ తీసుకున్నానండి. నీతో సరదాగా టైం స్పెండ్ చెయ్యాలని ఉంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. నీతో గొడవ పడినందుకు నన్ను క్షమించు అని చెప్పి చెప్తున్నారు. ఇటువంటి మెసేజ్లు అనేది వస్తున్నాయి అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది. మళ్ళీ ఇంకో జన్మ కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి చెప్తున్నారండి. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్. రోజు రోజుకు మనం కలుస్తామో లేదో అనే నమ్మకం అనేది పోతుంది, అది తలుచుకుంటే నాకు భయం వేస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ మీకు వస్తుందండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే ఈ బంధాలను భరించడం ఇంకా నా వల్ల కావడం లేదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దాం, నేను నిన్ను చాలా గమనిస్తున్నాను అని చెప్పి చెప్తున్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని చాలా గమనిస్తున్నారంట, అటువంటి మెసేజ్ ఇస్తున్నారు. నెక్స్ట్ నాకు కూడా ఈగో ఉంది అని చెప్పి చెప్తున్నారండి. వాళ్ళకి ఈగో ఉందంట, అది లేదని ఎవరన్నారు ఇప్పుడు ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే అలా ఉంది. నెక్స్ట్ చూద్దామండి, దూరంగా ఉన్నా కూడా నీవు లేని లోటుని ఎవరూ పూడ్చలేరు అని చెప్పి చెప్తున్నారనమాట. దూరంగా ఉన్నా కూడా అండి మీరు లేని లోటునంటే ఎవరు పూడ్చలేరంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దాం, ఈ బాధ ఎప్పటికైనా తీరుతుంది అన్న నమ్మకం నాకు ఉంది అని చెప్పి చెప్తున్నారండి. ఈ పెయిన్ అంట ఎప్పటికైనా తీరుతుంది అనే నమ్మకం వాళ్ళకు ఉందంట. నెక్స్ట్ సారీ నీ దగ్గరకు రాలేను అని చెప్పి చెప్తున్నారు. కొంతమంది నెగిటివ్గా చెప్తున్నారు, కొంతమంది పాజిటివ్గా చెప్తున్నారు అనమాట. చూద్దాము ఇవి ఎంతమందికి కనెక్ట్ అవుతాయి అనేది. ఎందుకో తెలియదు కానీ నన్ను నేను గుర్తించలేకపోతున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఇటువంటి మెసేజ్ వస్తుంది. చూద్దామండి ఇంకొక మెసేజ్ ఏమొస్తుంది అనేది. నీతో కలిసి ఫ్యూచర్లో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇటువంటి మెసేజ్లు అనేవి వస్తున్నాయండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.